హాయ్ అండి అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమైతే ఈ సంవత్సరం మీకు ఇలానే ఉండబోతుంది ముందుగానే తెలుసుకోండి మనలో చాలామంది వ్యక్తుల పేర్లు ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది మీ పేరు కూడా ఎస్ అక్షరంతో మొదలైతే మీరు మీ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి ఎస్ అక్షరంతో మీ పేరు మొదలైతే మాత్రం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీకు కలిసి వస్తుంది మీ పేరు ఎస్ అక్షరంతో మొదలైన మీ పేరులో ఎక్కువ ఎస్ అక్షరాలు ఉన్న ఈ వీడియో మీకోసమే రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ జాతకాన్ని పూర్తిగా ఈ వీడియోలో వినండి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీ జాతకం ఎలా ఉండబోతుంది మీ స్వభావం ఏమిటి అలాగే గుణగుణాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకత ఉంటుంది పేరులోని మొదటి అక్షరం ఒక మనిషి జీవితం పైన ప్రభావం పడుతుంది ఎస్ అనే అక్షరం విజయానికి సంకేతం అని చెప్పవచ్చు మీ పేరులో ఉండే ఎస్ అక్షరం సార్లు రిపీట్ అవుతుంటే మీ జీవితంలో ఉండే విజయాలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి ఎస్ అక్షరం పేరుతో ప్రారంభమయ్యే వ్యక్తులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని ద్వారా ఏర్పడిన దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తున్నారు ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించారు డబ్బు కష్టాలు అప్పుల సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు దీనికి కారణం ఏమిటంటే ఆ అక్షరం పేరు గల వారి జాతకంలో అష్టమ శని నడుస్తుంది అయితే ఇక మీరు బాధపడాల్సిన పని లేదు ఎందుకంటే ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మీకు కళ్ళ కాలం కలిసి రాబోతుంది ఇన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలోకి అదృష్టం రాబోతుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకండి ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో అదృష్టంతో పాటుగా కొన్ని దురదృష్టాలు కూడా కలగబోతున్నాయి డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవరూ కాలేరని చెప్పవచ్చు మీ ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు అవుతాయి వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు కాబట్టి మీరు తినే ఆహారంలో మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి ఇక ఐశ్వర్యం ప్రకారంగా చూసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు మీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు మీరు చాలా ఈజీగా మోసపోతారు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది మీరు నెంబర్ వన్ కావాలంటే ఇతరుల మాటలు అస్సలు వినకండి మీకే ప్రాధాన్యతను ఇవ్వండి మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎక్కువగా మనసులను ప్రేమిస్తారు మీ మనసు వెన్నలాంటిది దేవుడు మీ పైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది దేవుడి పైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తులు పైగా చాలా తెలివైన వాళ్ళు కూడా మీ జీవితంలో చాలా మలుపులు ఉంటాయి మీ మాటలతో ఎవరినైనా మీరు మార్చగలుగుతారు అయితే కొన్ని కొన్నిసార్లు మీ మంచి వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటారు ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు మీ జీవితంలో బాగా ఎదగాలంటే ప్రతి శనివారం రోజున హనుమాన్ చాలీసాను పఠించండి మరియు ప్రతి గురువారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు యశ్ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా సరే మీకు లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు ఎదుటి వారి సమస్యను సులభంగా పరిష్కరిస్తారు ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు మీరు గనక తప్పు చేస్తే దాన్ని సులువుగా కరెక్ట్ చేసుకుంటారు మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయకుండా ఉంటారు ఇతరులను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు మీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మీ అంత పట్టుదల వ్యక్తులు మరొకరు ఉండరు ఒక్కోసారి మీ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను తెచ్చుకుంటారు కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించండి మీరు వ్యాపారంలో బాగా స్థిరపడతారు సమాజంలో కూడా మంచి పేరును పొందుతారు మీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఓపెన్గా ఉంటారు తమ చుట్టూ చాలామంది అభిమానాన్ని పొందుతారు ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటారు ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు చాలా రొమాంటిక్ వ్యక్తులు మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ ఆప్యాయత కలిగి ఉంటారు మీరు ఎదుటి వారికి మాట ఇస్తే ఆ మాటని ఎప్పటికీ తప్పరు ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయడానికి ముందుంటారు మీ మిత్రులను ఎప్పటికీ విడిచిపెట్టరు ఎస్ లెటర్తో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఆక్ష్ ఆకర్షణీయంగా ఉంటారు కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు నిగ్రహాన్ని కోల్పోతారు ఇదే మీలో ఉండే పెద్ద వీక్ పాయింట్ అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవటం ఇతరులకు కష్టంగా ఉంటుంది కష్టంగా మారుతుంది